పెద్దలు తీర్చిన పెద్దలు తీర్చిదిద్దబడిన పెద్దలు అట్లయినా.
జోహార్ జ్యోతిబా పూలే.
జోహార్.
జోహార్ సాంఘిక విప్లవమూర్తి జ్యోతిబా పూలే.
జోహార్.
జోహార్ సాంఘిక విప్లవమూర్తి సావిత్రిబాయి పూలే.
జోహార్.
జోహార్ స్వాతంత్ర ఆలోచన పరులు జ్యోతిబా పూలే.
జోహార్.
జోహార్ సాంఘిక విప్లవమూర్తి జ్యోతిబా పూలే.
జోహార్.
జోహార్ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే.
జోహార్.
జోహార్ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే.
జోహార్.
జోహార్ సాంఘిక విప్లవమూర్తి జ్యోతిబా పూలే.
జోహార్.
జోహార్ కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఉద్యమాలు నడిపి ప్రజల్ని చైతన్యపరిచినటువంటి జ్యోతిబా పూలే.
జోహార్.
జోహార్ తన ఇంటి నుండే ఉద్యమాన్ని ప్రారంభించిన జ్యోతిబా పూలే.
జోహార్.
సాంఘిక కట్టుబాట్లను కూడా ఛేదించినటువంటి జ్యోతిబా పూలే.
జోహార్.
వర్ధిల్లాలి జ్యోతిబా పూలే ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఫాతిమా షేక్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
జోహార్ ప్రపంచ మేధావి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
జై భీమ్. భారతదేశంలో ఒక సామాజిక స్పృహ కలిగి ఒక సాంఘిక విప్లవమూర్తిగా తన కుటుంబంలో తను ఎదుర్కొన్నటువంటి ఎన్నో పెనుసవాళ్ళు, అలాగే జీవితం, అలాగే వారి యొక్క జీవన గమనం, సమాజంతో ఉన్నటువంటి మరి కుల, మత, వర్గ, వర్ణ, జాతి, ప్రాంత మరి లింగ భేదాలన్నింటినీ కూడా ఛేదించి సమాజంలో ఒక మనిషి ఆత్మగౌరవంగా జీవించాలి, ఆత్మాభిమానంతో జీవించాలి, మరి ఆత్మస్థైర్యంతో జీవించాలి అనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆలోచన విధానంతో సాంఘిక కట్టుబాట్లు మొత్తాన్ని కూడా ఎదిరించి ఒక ప్రతిఘటనోద్యమ సారథిగా తన జీవితం అనేటువంటిది మొదలై సమాజంతో కలిసి ఆ సమాజంలో ఉన్నటువంటి ఎన్నో అంతరాలను కూడా అణువణువున నిరంతరం జరుగుతున్నటువంటి తన యొక్క జీవన గమనంలో ఎదిరిస్తూ వాటి ప్రత్యామ్నాయంగా వాటికి ఆ మూఢ విశ్వాసాలకి మరి అంధవిశ్వాసాలకి ఒక పరిష్కారాన్ని ఎదుర్కొనేటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో ఆయన చేసినటువంటి ఆ జీవన పోరాటాన్ని మరి జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, మరి ఫాతిమా షేక్ వీరి ముగ్గురి జీవితం అనేటువంటిది ఒక సమకాలీనటువంటి అంశాలతో వాళ్ళు వాళ్ళ యొక్క ప్రయాణంలో ఏ విధంగా వాళ్ళు ఎదుర్కొన్నారు సమస్యలు అనేటువంటి దాని మీద ఒక మహోన్నతమైనటువంటి ఆలోచన విధానంతో మన తెనాలి ప్రాంతంలో మరి ముఖ్యంగా 20 మందికి పైగా యాక్టర్స్ ఈ యొక్క మూవీలో యాక్ట్ చేయడం జరిగింది. మా పక్కన మా మాస్టారు ఆయనాల మల్లేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన ఈ సినిమాలో మంచి పాత్ర వేయడం జరిగింది. ప్రతి అంశం ఆయన ఎలివేట్ చేస్తున్నటువంటి అంశంతో మరలా జ్యోతిబా పూలే గారి యొక్క పాత్ర వచ్చి వాటి పరిష్కారం చూపించే మార్గం, ప్రతిఘటించేటువంటి మార్గం కనపడుతూ ఉంటుంది. అలాంటి ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి మా మాస్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అలాగే వెంకట గారు, ఆయన జ్యోతిబా పూలే సినిమాలో ఆ యొక్క పాత్ర మొదటగా ఎలా ఉంటుందంటే ఒక సంఘ విద్రోహ శక్తిగా, ఒక దోపిడీదారుడుగా, అలాగే మహాత్మా జ్యోతిబా పూలేని మరి చంపేద్దాం అనేటువంటి ఉద్దేశంతో, వెన్నుపోటు పొడుద్దాం అనేటువంటి ఉద్దేశంతో మరి వారి ఇంటికి వచ్చినప్పుడు జ్యోతిబా పూలే వారిని మార్చి అనుచరుడిగా మార్చుకుని తర్వాత కవిగా, ఒక రచయితగా తన జీవితంతో పాటు సమకాలీన జీవితంతో ఒక పరిపూర్ణమైనటువంటి పరిపక్వత కలిగినటువంటి ఒక జీవన గమనాన్ని ఆయనకు అలవాటు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. అడుగుజాడలు నడిచినటువంటి వ్యక్తిగా తన పాత్రని చిత్రీకరించినటువంటి విధానం. మరి ఆయన పేరు బెల్లంకొండ వెంకట్ గారు. ఆయన మరి ఎక్స్ ఆర్మీ ఆఫీసర్గా పనిచేసి ఉన్నారు. అలాగే ఆయన ఈ సినిమాలో ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తూ అయినాల మల్లేశ్వరరావు గారు అలాగే వెంకట్ గారు ఆ సినిమా మొత్తం కూడా స్క్రీన్ మీద కనపడతారు. ముఖ్యంగా వీళ్ళిద్దరిని చూసుకోవడం అనేటువంటి చాలా ఆనందంగా అనిపించింది. అలాగే పెద్దింటి యోహాను గారు, ఆయన కూడా మల్లేశ్వరరావు గారి పక్కన ప్రముఖమైనటువంటి పాత్ర, ఒక గురువు పాత్ర లాంటిది పోషించడం జరిగింది. అంటే మల్లేశ్వరరావు గారు పోయి ఆయనకి చెప్పడం, ఆయన ఈయనకి చెప్పడం, ఇట్లాగ జరుగుతూ వచ్చింది. మరి వెంకట గారు ఆ యొక్క జ్యోతిబా పూలే పాత్రతో పాటు కలిసి ఆయన మాట్లాడటం, ఆయన చెప్పినటువంటి విధి విధానాల్ని మరి మహాత్మా పూలే మరి ఈ విధంగా మనం చేయాలి అని కొన్ని విషయాల మీద ఆయన చర్చించడం, అట్లా సినిమా మొత్తంలో కూడా ఆల్మోస్ట్ ఒక ప్రచారం అనేటువంటిది గొప్పగా, అంటే సామాజిక చైతన్య విప్లవంగా, సామాజిక అభ్యుదయ భావజాలంతో మరి ముందుకు వెళ్ళేటువంటి చిత్రంగా ఇది ముందుకు తీసుకెళ్తా ఉంది. జ్యోతిబా పూలే జీవిత విశేషాలు ముఖ్యంగా బ్రాహ్మణికల్ సొసైటీకి, అంటే బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకంగా, మూఢ విశ్వాసాలకి వ్యతిరేకంగా, సమాజంలో ఉన్నటువంటి అంధత్వ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా ఆయన పోరాడినటువంటి విధానం. ఆ పోరాటంలో జ్యోతిబా పూలేతో పాటు సావిత్రిబాయి పూలే మరి వివాహమైన దగ్గర నుంచి మరి 8 సంవత్సరాలుగా ఆవిడకి వివాహం జరిగింది. వాళ్ళిద్దరికీ మరి భార్యాభర్తలుగా వారి యొక్క జీవన మరి విధానంలో సంసారాన్ని కొనసాగించకుండా వాళ్ళు సమాజం కోసం కృషి చేస్తూ మరి సమాజంలో మంచి పరివర్తన తీసుకురావడం కోసం మరి విద్యను ఎంచుకున్నారు వాళ్ళు. అలాగే విడోస్కి వాళ్ళు ప్రధానంగా మరి షెల్టర్స్ ఏర్పాటు చేయటం, అలాగే సమపంక్తి భోజనాలు ఏర్పాటు చేయటం, అలాగే సమపంక్తి భోజనాలతో పాటు మరి సామూహిక వివాహాలు అనేటువంటి చేయటం, అలాగే వితంతువులు పుట్టినటువంటి ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళని దత్తత తీసుకోవడం, అంటే జ్యోతిబా పూలేకి పిల్లలు లేరు, సావిత్రిబాయి పూలేకి జ్యోతిబా పూలేకి పిల్లలు లేరు. మరి యశ్వంత్ అనేటువంటి వ్యక్తిని దత్తత తీసుకుని ఒక బ్రాహ్మణ్ కుటుంబం నుంచి ఒక వితంతు, ఆ వితంతు మరి భర్త చనిపోతే మరి ఆ వితంతు దగ్గర నుంచి పిల్లవాడిని దత్తత తీసుకుని మరి సమాజంలో ఒక పిల్లవాడికి ఫీడింగ్ చేయాలనేటువంటి మహోన్నతమైన ఆలోచన విధానం కలిగి ఆ రోజుల్లోనే ఇప్పుడు మనం ఏదైతే సంస్కరణలు, సంక్షేమం, అభివృద్ధి, అభ్యున్నతిని మనం ఆలోచిస్తూ ఉన్నామో ఈ మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క ఆలోచన విధానాన్ని, అంటే ఎవరైనా చనిపోతే ఆ పిల్లవాడిని దత్తత తీసుకోవడం, అడాప్ట్ చేసుకోవడం, అంటే ఈ రోజున మన అడాప్ట్ సెంటర్ చాలా ఉన్నాయి. ఆ రోజు జ్యోతిబా పూలే గారు అది చేసి చూపించారు. కుటుంబంలోనే యశ్వంత్ అనేటువంటి పిల్లవాడిని తీసుకుని ఆ పిల్లవాడికి మరి తన యొక్క ఇంటి పేరు ఇస్తూ అలాగే ఆయన యొక్క జీవన విధానంలో ఈయన కూడా కొనసాగుతూ మరి ఆ పిల్లవాడిని పెంచి పెద్దవాడిని చేసి ఆస్తితో పాటు ఆశయాన్ని కూడా ఇవ్వడం జరిగింది. సినిమాలో ఆ పాత్ర నాకు బాగా నచ్చింది. తండ్రి యొక్క ఆశయాన్ని తీసుకుని తండ్రితో పాటు నేను ఆస్తి ఇవ్వడమే కాదు, నేను నీకు వీలునామాలో కూడా నీ యొక్క ఆశయంతో పాటు నువ్వు కుటుంబ బాధ్యతలు కూడా తీసుకుంటూ పాటు సమాజ బాధ్యతలు కూడా తీసుకోవాలని చెప్పేసి చెప్పడం అనేటువంటిది ఆ పాత్రలో ప్రత్యేకంగా పిల్లవాడికి ఆస్తులే కాదు, సమాజం పరివర్తనతో పాటు ఆశయాలను కూడా పంచుకుని సమాజ అభివృద్ధి కోసం కూడా పనిచేయడం అనేటువంటి గొప్ప ఆలోచన విధానంతో అది కొనసాగుతూ ముందుకు వెళ్తూ వచ్చింది.
ఆశయాలు.
మిత్రులారా, ఈ విషయంలో మనం చెప్పాల్సింది ఏంటంటే ఈ సినిమా మరి మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, మరి ఫాతిమా షేక్ ఆ సమకాలీన అంశాల్లో ఆ రోజుల్లో పేష్వా మరి బ్రాహ్మణ ఏదైతే ఆ యొక్క మరి డైనాసిటీ ఉందో వాళ్ళని ఎదుర్కొని, అక్కడ ఉన్నటువంటి మరి కులాన్ని ఎదుర్కొని, మతాన్ని ఎదుర్కొని, మరి వర్గాన్ని ఎదుర్కొని, మరి వర్ణాన్ని ఎదుర్కొని, ఆ జాతి విభేదాలు ఎదుర్కొని, ఆ ప్రాంతీయ భావజాలాన్ని ఎదుర్కొని, మరి లింగ వివక్షలను ఎదుర్కొని మరి ఒక గొప్ప సాంస్కృతిక విధానం, అంటే సామాజిక, సాంఘిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ, నైతికపరమైనటువంటి విధి విధానాల్లో అన్ని విషయాల్లో కూడా ఆయన ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి సాంప్రదాయాలని సృష్టించి సమాజంలో ప్రత్యామ్నాయ సంస్కృతికి నిర్మాణం వేసి ఈ రోజున మనం ఎలా అయితే స్వేచ్ఛా స్వాతంత్రాలతో బతుకుతున్నామో, రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సర్వత్వ సమన్యాయం పొందుపరచబడిందో, లౌకిక భావజాలం పొందుపరచబడిందో, వీటన్నిటికీ కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహాత్మా జ్యోతిబా పూలే గారిని ఒక మానసిక గురువుగా చెప్పడం జరిగింది. అంటే ఆయన చనిపోయిన వెంటనే ఈయన మరి జన్మించడం జరిగింది. 90లో ఆయన చనిపోతే 1890లో, 91లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి పుట్టడం జరిగింది. అంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ థాట్కి మార్గం వేసినటువంటి విధానం మనకు కనపడుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ పాత్రల్లో ఎవరెవరైతే మరి పెద్దింటి యోహాను గారు కానీ, అలాగే
దీనికి 2 లక్షలు దాకా ఖర్చు పెట్టారు. మంచి
2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన భోజన వసతులు, అలాగే ఆ కాస్ట్యూమ్ డిజైనింగ్స్, మేకప్ కిట్స్, అలాగే షెల్టర్స్ ఏర్పాటు చేసి, మరి రాకపోకలకు సంబంధించినటువంటి ఏవైతే వాహన సదుపాయాలు ఏర్పాటు చేసి మరి ఎక్కువగా ఆయన పెద్ద పాత్ర పోషించి ఈ సినిమా మొత్తంలో కూడా చాలా వరకు కూడా సార్ ఆయన పెద్దంటి యోహాను గారు చాలా కృషి చేయడం జరిగింది.
ధన్యవాదాలు సార్.
అలాగా సినిమాని ముందు తీసుకెళ్ళడానికి బాగా కృషి చేయడం జరిగింది. లేట్ అయింది అనేటువంటి ఒక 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 ఇబ్బందే కానీ ఎప్పటికైనా సరే సినిమా రిలీజ్ అవ్వాలనేటువంటి దృఢ సంకల్పంతో మరి ఆయన నాగమల్లేశ్వరరావు గారు కానీ, అలాగే వెంకట గారు కానీ, పెద్దంటి యోహాన్ గారు కానీ, మరి సినిమా డైరెక్టర్ మరి సుందర్రావు గారు కానీ చాలా కృషి చేశారు. మరి మొన్న విజయవాడలో శకుంతల థియేటర్లో, అన్నపూర్ణ శకుంతల థియేటర్ ఎన్టీఆర్ కాంప్లెక్స్ ఎదురుగా చూడటం జరిగింది. ఆ యొక్క సినిమా చూసేంతసేపు కూడా మమ్మల్ని ఒక సోల్ ఎంటాడుతూ వచ్చింది. అంటే తారాగణం మొత్తం కూడా ఎక్సలెంట్గా చేయడం జరిగింది. అంటే నిర్మాణ విలువలు ఇంకా గొప్పగా చూపించడం అంటే కానీ పాత్రలు, ఆ సన్నివేశాలు, ఆ డైలాగ్స్, ఏ పాత్రకు ఆ పాత్రకు వాళ్ళే డబ్బింగ్ చెప్పడం జరిగింది. వేరే డబ్బింగ్ ఆర్టిస్టులు కాకుండా మరి మల్లేశ్వరరావు గారు చెప్తుంటే నిజంగా ఆయన్ని మనమే కత్తిపెట్టి పోసేద్దాం అన్నంత కోపంతో ఆయన యాక్ట్ చేయడం జరిగింది. అంటే ఒక వెన్నుపోటు పడటం వేరు, మరి ఆయన పాత్రలో ఆయన జీవించిన విధానం చాలా గొప్పగా అనిపించింది నాకు. అదే మరి పెద్దుండి యోహాను గారు ఆయన సీనియర్ బ్రాహ్మణ్ ఆ పాత్రలో పోషించినప్పుడు ఆ పాత్రలో కూడా ఆయన గురువు గారు శిష్యులు అన్నట్టుగా, లేదు శిష్యులు గురువు గారు అన్నట్టుగా వాళ్ళు పోటాపోటీగా యాక్ట్ చేసిన విధానం, చెరువు దగ్గరికి వెళ్తే చెరువు దగ్గర మంచినీళ్ళ కోసం పోరాటం, అలాగే ఎక్కడన్నా గుడి దగ్గరికి వెళ్తే గుడి దగ్గర రాకూడదని చెప్పేసి అని వాళ్ళని అడ్డగించినప్పుడు ఆ పోరాటాలు, అలాగే ప్రతి చోట కూడా గోడకు నిర్మిస్తుంటే ఆ గోడ వెనక వీళ్ళు నుంచుని, అంటే గోడ ముందు నుంచుని అన్నట్టుగా, అంటే లోపల ఒకటి బయట ఒకటి అనే విధంగా ఆలోచన విధానం ఉంటుంది మనుషులకి. కానీ వీళ్ళు ఆ పాత్రలో లోపల బయట మొత్తం ఒకేసారి తెర మీద చూపించారు. అది నాకు బాగా అనిపించింది. అంటే పాత్రని తగ్గట్టుగా వాళ్ళు పోషించడం అనేటువంటిది నిజ వాస్తవికని దర్శించిన విధానం. అసలు ఆ పాత్రలు పోషించడానికి, ఆ జీవించడానికి మరి వాళ్ళకు ఉన్నటువంటి ఆ సంస్కృతి సాంప్రదాయాలు మొత్తాన్ని పక్కన పెట్టి ఒక మహనీయుడి యొక్క జీవితం, సావిత్రిబాయి పూలే యొక్క జీవితాన్ని ప్రదర్శించాలి, సమాజంలోకి తీసుకువెళ్ళాలి. సమాజం ద్వారా వాళ్ళు ఏదైతే ఆ రోజుల్లో చేశారో గొప్ప గొప్ప కార్యక్రమాలు వాటన్నింటినీ కూడా సినిమా ద్వారా చూపించాలని మరి దర్శకులు, కవులు, రచయితలు వీళ్ళందరూ కూడా కృషి, మరి అలాగే డబ్బింగ్ చెప్పేటువంటి విధానాల్లో కానీ ఎక్కడ కూడా అసలు ఇబ్బంది పడలేదు, అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి. అయితే నిర్మాణ విలువలు ఖర్చుతో కూడుకున్నాయి కాబట్టి ఉన్నటువంటి ఆదాయంతోనే సమకూర్చుకుని మరి ఆ యొక్క బడ్జెట్లోనే వీళ్ళ నిర్మాణం విలువలతో ముందుకు వెళ్తూ ముందుకు వెళ్ళడం జరిగింది. కానీ ప్రభుత్వాలు వీటి మీద స్పందించి మహనీయుల యొక్క ఆలోచన విధానం చేసినప్పుడు ట్యాక్స్ ఫ్రీ ఇచ్చేటువంటి మార్గం చూడాలి, థియేటర్స్ ఇచ్చేటువంటి మార్గం చూడాలి. ఆ థియేటర్స్లో సినిమా ప్రదర్శించడం అయితే ఆ సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలేకి మరి రాజకీయ నాయకులు చాలామంది కూడా వాళ్ళకి జయంతులకి వర్ధంతుల కార్యక్రమాలకు మాత్రం దండలేసేసి ఆ రోజు నమస్కరించుకుని వాళ్ళ యొక్క రాజకీయ కార్యక్రమాలు, సంస్కృతి సాంప్రదాయాలు ముగిచేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మహనీయుల యొక్క జీవితం అనేటువంటి తీసుకెళ్లాలంటే ఒకటి పుస్తకం, నా బ్యాగ్లో పుస్తకం ఉంది చూపించండి అయిపోతుంది. మహనీయులకు పుస్తకం తీసుకురావాలంటే మహనీయుల యొక్క జీవితాన్ని పుస్తకం ద్వారా తీసుకెళ్ళాలి. అలాగే ఈ యొక్క సినిమా అనేటువంటిది చాలా గొప్పగా నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణంలో పాత్రలు గొప్పగా చేయడం జరిగింది. మరి వాళ్ళు ఎవరు కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా సినిమా మొత్తం కూడా మరి యాక్ట్ చేయడం జరిగింది. జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే యొక్క జీవితం అంటే మీరు గమనించండి మిత్రులారా, మరి బానిసత్వానికి వ్యతిరేకంగా ఆయన, అలాగే మహాత్మా జ్యోతిబా పూలే జీవితం అనేది మరి ఈ డాక్టర్ కత్తి పద్మారావు గారు ఇచ్చినటువంటి పుస్తకం.
మరి ఆయన యొక్క జీవితం అనేటువంటిది, వ్యక్తిత్వం అనేటువంటి సిద్ధాంతం అనేటువంటిది చాలా మహోన్నతమైనటువంటిది. అలాగే సావిత్రిబాయి పూలే గారి యొక్క జీవితం అనేటువంటిది మరి చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే గులాంగిరి, మహాత్మా జ్యోతిబా పూలే అటువంటి బానిసత్వం అనేటువంటి పుస్తకాన్ని రాయడం జరిగింది. ఈ పుస్తకం కూడా చాలా గొప్ప సందేశం ఇచ్చేటువంటి పుస్తకం అనమాట. అంటే బానిస వ్యవస్థకు వ్యతిరేకంగా మరి భారతదేశంలో వెట్టి చాకరీ అనేటువంటిది మరి పెట్టుబడిదారి, పెత్తందారి, భూస్వామ్య వ్యవస్థలు మరి ఈ వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ రోజుల్లో బానిసత్వానికి వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి మరి పేష్వా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడి ఆ రోజుల్లో ప్రతిఘటించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. చిన్న కుటుంబం, చిన్న ఇల్లు, మరి అలాగే భార్య, మరి ఒక పిల్లడిని దత్తత తీసుకుని వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాన్ని కొనసాగించకుండా సమాజం కోసం, సమాజమే కుటుంబం అనేటువంటి విధానంలో మరి వాళ్ళ జీవితాలు ముందుకెళ్ళడం జరిగింది. ఈ రోజున నాకు కానీ ఎంతోమందికి కానీ ఆదర్శం జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే యొక్క జీవితాలు. అలాగే ఫాతిమా షేక్ వీళ్ళకి సహకరించి ఇంట్లో నుంచి బయటికి వాళ్ళ ఫాదర్ గోవిందరావు గారు బయటికి పంపించేస్తే ఫాతిమా షేక్ అంటే ముస్లిం మొట్టమొదటి మహిళా విద్యావేత్త మరి ఉపాధ్యాయురాలు ఫాతిమా షేక్ గారు సావిత్రిబాయి పూలే గారికి, జ్యోతిబా పూలే గారికి ఇల్లు ఇచ్చి ఆ ఇంట్లో వీళ్ళకి ఆశ్రయం కల్పించి వాళ్ళతో పాటు కలిసి నడిచి మరి ఎవరైతే జ్యోతిబా పూలే గారు స్థాపించినటువంటి ఏమైతే వృద్ధాశ్రయాలు ఉన్నాయో, వితంతు సంబంధించినటువంటి మరి ఆశ్రమాలు ఉన్నాయో, అలాగే రాత్రి బళ్ళు ఉన్నాయో, అలాగే మరి ఎవరైతే అనాథలుగా ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళని చేరదీసేటువంటి విషయంలో కానీ, మరి వితంతు చనిపోయినటువంటి భర్తలు చనిపోయినటువంటి భార్యలకి మరి సమాజంలో వాళ్ళు చక్కగా జీవనం కొనసాగించాలి, రిమైనింగ్ లైఫ్ కూడా వాళ్ళు బతకాలని చెప్పేసి అనే ఉద్దేశంతో ఆ కాంక్షతో ఆయన ఆ ఇంటిలో నుంచే వాళ్ళకి ఒక ఆశ్రయం కల్పించి ముందుకెళ్ళిన పరిస్థితి. ఎవరైతే స్నానాలకు నిరాకరించారో వాళ్ళ ఇంట్లోనే ఒక తొట్టి ఏర్పాటు చేసి మరి స్నానాలు చేయడానికి స్నానాలు వాటికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వీళ్ళందరికీ కూడా సామూహిక వివాహాలు కుల మతాలకు అతీతంగా మరి నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజున అవన్నింటినీ కూడా సంస్కరణలు, సంస్కృతి సాంప్రదాయాలను ప్రభుత్వాలు, కాలేజీల్లో ఉన్నటువంటి కళాశాలలు, అలాగే research oriented people, PhD scholars వాళ్ళు అందరూ కూడా వాళ్ళ యొక్క జీవితాలని పిహెచ్డీలుగా చేస్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వాలు ముఖ్యంగా స్పందిస్తూ ఈ యొక్క పెమ్మసాని థియేటర్లో తెనాలిలో మరి ఉదయం 9 గంటల నుంచి మరి మధ్యాహ్నం 11:30 వరకు కూడా ఒక రోజుకు ఒక షో ఎర్లీ మార్నింగ్ వేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సామాజికవేత్తలు, ఉద్యమకారులు, ఆలోచన పరులు, ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగ పరిరక్షణవాదులు, అదేవిధంగా బహుజన సిద్ధాంత భూమికతో ముందుకెళ్ళేటువంటి వాళ్ళు, మరి దళిత సిద్ధాంత భూమికతో ముందుకెళ్ళేటువంటి వాళ్ళు, సాంస్కృతిక యోధులు, ముఖ్యంగా రచయితలు, కవులు, కళాకారులు అందరూ కూడా ఈ చిత్రాన్ని చూడాలి. ఎందుకంటే తెనాలి ప్రాంతం అనేటువంటిది కళలకు కానాచి. మరి మల్లేశ్వర గారు ఎన్నో కథలు, కవిత్వాలు రాసి రాష్ట్ర స్థాయిలో కాదు దేశ స్థాయిలో కూడా ఆయన గొప్ప గొప్ప పురస్కారాలు తీసుకుని మరి బెస్ట్ ఉపాధ్యాయుడు అవార్డులు తీసుకుని రాష్ట్రపతి చేత తీసుకున్నటువంటి ఘనత మరి ఆయనాల మల్లేశ్వరరావు గారు తీసుకుంటారు. ఆయన ఒక బ్రాహ్మణుడు పాత్రలో పోషించినటువంటి విధానం అసలు వాస్తవం చెప్పాలంటే ఇందా చెప్పాను, ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, కత్తి తీసుకుని మనమే ఆయన పొడి చేద్దాం అన్నంత క్రూరంగా చేసాడు అనమాట. అంటే ఆ రోజున ఉన్న బ్రాహ్మణ భావజాలాన్ని మరి మన పక్కన ఉన్నటువంటి మన పెద్దింటి యోహాను గారు కూడా ఆ యొక్క గురువు పాత్రలో ఆయన్ని కూడా మనం కత్తి తీసుకుని పొడి చేయాలన్నంత గొప్ప కసితో చేసినటువంటి పరిస్థితులు. అంటే సమాజంలో ఇంత క్రూరంగా ఉందా ఆ రోజుల్లో పరిస్థితులు, స్థితిగతులు, మరి కులానికి వర్గానికి ఎంత వ్యతిరేకంగానే. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఒక వెంకట గారు కూడా మరి మన ముందున్నారు కాబట్టి వీళ్ళ గురించి చెప్పడం జరుగుతుంది. ఇంకా చాలా తారాగణం ఉంది, వాళ్ళు కూడా అద్భుతంగా నటించడం జరిగింది. సావిత్రిబాయి పూలే పాత్రలు చేసినటువంటి మరి మహిళ ఆవిడ అద్భుతంగా చేశారు, కళ్ళకు కట్టినట్టుగా ఆ పాత్రను విజయ గారు ఆవిడ చాలా గొప్పగా కనిపించడం జరిగింది. మరి పిల్లవాడి పాత్రలో యశ్వంత్ పాత్రలో పోషించినటువంటి మాస్టర్ అతను చాలా గొప్పగా అతను కూడా చేయడం జరిగింది. ప్రతి పాత్ర స్క్రీన్ మీద చూస్తుంటే చాలా కళ్ళకు కట్టినట్టు కనపడుతూ ఉంటుంది. జీవితాన్ని ఆ రోజుల్లో చూసినట్టుగానే నిజమైనటువంటి వాస్తవికతలు ధరించడం జరిగింది. టికెట్ 50 రూపాయలు మాత్రమే. మిత్రులారా, ఉదయం 9 గంటల నుంచి 11:30 వరకు కూడా ప్రదర్శించడం అవుతుంది. మీరందరూ కూడా వచ్చి టికెట్ కొని ఈ యొక్క సినిమాని ఆదరించాలి. రెండోది కళాకారుల యొక్క శ్రమను ఆదరించాలి. డైరెక్టరు, ఎంతోమంది నిర్మాతలు, ఎంతోమంది సహాయ సహకారాలు అందించినటువంటి, ఆర్థిక సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తులను గౌరవించాలి. ప్రతి ఒక్కరి జీవితం కూడా ఆదర్శమే. జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే గారు మనందరికీ కూడా ఈ నవ సమాజ నిర్మాణానికి, సమసమాజ స్థాపనకి, రాజ్యాంగ ఆలోచన విధానానికి, విలువలకి, విశ్వసనీయతకి, నీతికి, నిజాయితీకి, నైతికతకు, పారదర్శక జవాబుదారీతనానికి పెట్టింది పేరు. వీళ్ళందరూ కూడా వాళ్ళ త్యాగాలే ఈరోజు మన స్వేచ్ఛ, వాళ్ళ త్యాగాలే ఈరోజు మన యొక్క సమానత్వం, వాళ్ళ త్యాగాలే మనకు సౌభ్రతత్వం అంటే సోదరభావం, వాళ్ళ త్యాగాలే ఈ రోజున మనం సమాజంలో ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క చిత్రం పెమ్మసాని థియేటర్లో ప్రదర్శితం అవుతుంది. ఉదయం 9 గంటల నుంచి 11:30 వరకు ఉంటుంది. 16వ తారీఖు అంటే ఈ నెల 10 నుంచి, అంటే ఈ రోజు నుంచి 16వ తారీఖు వరకు కూడా మరి సుమారుగా 7 రోజులు ఉదయం ప్రదర్శించడం అవుతుంది. మిత్రులందరూ కూడా గమనించి ఈ చిత్రాన్ని తిలకించి నటీనటుల యొక్క వాళ్ళ యొక్క ఏదైతే ప్రయాణం ఉందో ఆ యొక్క కళాకారులుగా వాళ్ళని అభినందిస్తూ సినిమాని ఆదరిస్తూ మరి ఏదైతే సుందర్ డైరెక్టర్ గారు సుందర్రావు గారు ఏదైతే డైరెక్ట్ చేశారో ఆయనే యాక్ట్ చేయడం జరిగింది. ఆయన పాత్ర అనేటువంటి వాళ్ళని వెంబడిస్తుంది. మహనీయుల యొక్క జీవితాల్లో మనం కూడా ఫాలో అవుతూ త్యాగానికి ప్రతిరూపకాలుగా మారాలని ఆశిస్తూ తలస్తూ జై భీమ్, జై భారత్, జోహార్ జ్యోతిబా పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ ఫాతిమా షేక్. వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భారత్.